గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు B Krishna, school assistant bioscience, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికల వేములవాడలో బయాలజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా పిడుగు అనేటువంటి దాని గురించి చెప్పాల్సి వస్తే అది ఒక హై వోల్టేజ్ కరెంట్ అండి. ముఖ్యంగా ఏదైనా ఒక వస్తువు మీద మనం రాపిడికి గురి చేసినట్టయితే దానిలో ఎలక్ట్రిక్ ఛార్జెస్ అనేటువంటి జనరేట్ అవుతాయి. పాజిటివ్ ఛార్జెస్ మరియు నెగిటివ్ ఛార్జెస్ జనరేట్ అయినప్పుడు పవర్ అనేటువంటిది హై వోల్టేజ్ నుంచి లో వోల్టేజ్ ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఈ ప్రకృతిలో సహజంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ. సో ఎప్పుడైతే మేఘాల్లో అవి వాటర్ డ్రాప్లెట్గా మారినప్పుడు, రెండు మేఘాలు దగ్గరగా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అందులో ఉన్నటువంటి పాజిటివ్ ఛార్జ్ మరియు నెగిటివ్ ఛార్జెస్ అనేటువంటి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. వాటిలో పాజిటివ్ ఛార్జ్, నెగిటివ్ ఛార్జ్ ఏర్పడ్డప్పుడు పవర్ జనరేట్ అవుతుంది. ఆ పవర్ జనరేట్ అయినప్పుడు మనకు మామూలుగా చూస్తూ ఉంటాం, ఉరుములు మరియు మెరుపులు అనేటువంటి కనబడుతూ ఉంటాయి. ఉరుములు అనేటువంటిది సౌండ్ ద్వారా బయటకు వస్తుంది. మెరుపు అనేటువంటిది ఒక మనకు విజన్ రూపంలో కనబడడం జరుగుతూ ఉంటుంది. ఆ వోల్టేజ్ తక్కువగా ఉన్నప్పుడు ఉరుము మరియు మెరుపు అనేటువంటిది అక్కడితో ఆగిపోతూ ఉంటుంది. కాకపోతే హై వోల్టేజ్ కరెంట్ జనరేట్ అయినప్పుడు, ఎక్కువ స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి అయినప్పుడు అది ఆ విద్యుత్ తరంగం అనేటువంటిది భూమి మీదకి చేరడం జరుగుతూ ఉంటుంది. హై వోల్టేజ్ పవర్ కాబట్టి అది ఎక్కడ చేరితే అక్కడ ఉన్నటువంటి ప్రాణం ఉన్నటువంటి ఏ జంతువు అయినా కూడా సెకండ్ల కాలంలో భస్మమైపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పిడుగు ఎప్పుడైనా అక్కడ దగ్గర ఉన్నటువంటి వాహకం ఏదైతే ఉంటుందో వాహకంకి చేరేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి భూమి మీద ఉన్నటువంటి ఎత్తైన ప్రదేశంలో ఉన్నటువంటి చెట్లు కానీ లేదా ప్రాణంతో ఉన్నటువంటి మనుషులు కానీ జంతువులు కానీ ఉన్నట్టయితే వాటి మీద పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉరుములు మెరుపులు ఉన్నప్పుడు ముఖ్యంగా విద్యార్థులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, పశువుల కాపర్లు కానివ్వండి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటి సమయంలో బయటకు వెళ్ళకూడదని చెప్తాం మేమైతే. కాకపోతే ఒకవేళ ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చినట్టయితే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో నిలబడకూడదు. మరియు ఏదైతే పిడుగును ఆకర్షించేటువంటి స్థలాలు ఉంటాయో, విద్యుత్ వాహకాలు, వాటికి దూరంగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ మధ్యలో చాలా మంది చెప్తా ఉంటుంటారు, మనం సెల్ ఫోన్ అందరికీ అందుబాటులో వచ్చింది కాబట్టి ఇలాంటి పిడుగులు ఉరుములు పడుతున్నప్పుడు సెల్ ఫోన్ అనేటువంటి యూజ్ చేయకూడదు. ఎందుకంటే అది కూడా రేడియేషన్ ఉంటుంది కాబట్టి విద్యుత్ వాహకంగా పనిచేసి ప్రాణాపాయంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all.